Hi hello welcome to Pranathi vlogs. ఇవాళ అయితే నేను నా వాయిస్ యాక్చువల్లీ బాగాలేదండి, కొంచెం జలుబు చేసింది, ప్లీజ్ దయచేసి ఏమనుకోవద్దు. ఇవాళ అయితే నేను సప్త శనివారాల వ్రతం విధానం ఎలా చేయాలి అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఓకే, ప్లీజ్ వీడియో స్టార్ట్ చేసే ముందు please subscribe and like and share, please support చేయండి. Okay, let's go into the video. నేనైతే సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేసినానండి. 7 వీక్స్ అయిపోయింది. లాస్ట్ వీక్తో 7 వీక్స్ అయిపోయిందండి. నేను అంటే ఈ మధ్య అందరు ఎక్స్ట్రాగా 8th week కూడా చేస్తున్నారు కాబట్టి నేను కూడా చేస్తున్నాను. వచ్చే ఈ సాటర్డే తోటి 8th week కూడా కంప్లీట్ అయిపోతుందండి సక్సెస్ఫుల్లీ. ఎస్, 7 శనివారాల వ్రతం అంటే మనకి ఏ శని బాధలు ఉన్నా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదా ఏదైనా జాబ్ కావాలన్నా, లేదన్నా ఏదైనా ఏ కోరికైనా సరే మనం భక్తి శ్రద్ధలతో చేసుకుంటే స్వామివారు తప్పకుండా కరుణిస్తారండి. నేనైతే చాలా నమ్మకంగా చేశాను. నేనైతే ఏది కోరుకోలేదు దేవుణ్ణి, నాకు ఇది కావాలి అది కావాలని నేనైతే ఎప్పుడు ఏది కోరుకోలేదండి. నేను అలా చేస్తూ నాకు నేను ఇష్టంతో చేస్తాను దేవుడికి. బట్ ఏది ఈ వ్రతం చేసి ఏది కోరుకున్నా నెరవేరుతుందండి, తప్పకుండా నెరవేరుతుంది. స్వామివారి కృపాదయం అనేది ఎల్లప్పుడూ ఉండాలి, ఉంటుంది కూడా. ఇప్పుడు సప్త శనివారం వ్రతం అనగానే మనకు వ్రతానికి కావాల్సినవి ఏంటండి, మన పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని, అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాక పిండి దీపాలు తయారు చేయడం, ప్రసాదాలు తయారు చేయడం అన్నీ చేసి రెడీ పెట్టుకోవాలండి. పీఠం ఏర్పాటు చేసుకోవాలి, స్వామివారి ఫోటో, లక్ష్మీదేవి, గణపతి, పిండి దీపాలు అన్నీ పెట్టుకోవాలండి. ముందుగా అయితే మనం గణపతి పూజ చేసుకోవాలండి, ఎందుకంటే ఏ విఘ్నాలు రాకూడదు. ఈ 7 వారాలు ఏ విఘ్నం రాకుండా మనకు ఉండాలని దేవుని స్వామివారిని కోరుకుంటూ ఫస్ట్ గణపతి పూజ చేయాలండి. గణపతి పూజ నేనైతే యూట్యూబ్ వీడియో పెట్టుకొని చేస్తానండి. ఫస్ట్ గణపతి పూజ చేసుకోవాలి. స్వామివారికి దీపం ధూపం నైవేద్యం చూపించిన తర్వాత మంత్రపుష్పం చెప్పుకొని అప్పుడు స్వామివారికి మనము వెంకటేశ్వర స్వామికి పూజ స్టార్ట్ చేయాలండి. పూజ స్టార్ట్ చేసి దీపం మనం దీపం పెట్టుకుంటాం కదండి, ఆ దీపం అన్నీ చూపెట్టాలి దేవుడికి. తర్వాత ఇక మంత్రాలు చదువుతా మనం స్టార్ట్ చేయాలండి. ప్రతి ఒక్కటి మంత్రాలు చదువుతా దేవుడికి అన్నీ మనం పంచోపచార పూజ చేయాలండి. ఫస్ట్ పంచోపచార పూజ చేసిన తర్వాత షోడశోపచార పూజ చేయాలండి. నేను అలాగే చేశాను. స్వామివారికి నా దగ్గర అయితే చిన్న స్వామివారి విగ్రహం ఉంది, దానికి నేను అభిషేకం కూడా చేసుకుంటాను అండి. ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనమైతే నేను ఇదివరకు పసుపు స్వామివారిని పసుపు గణపతి లాగా వెంకటేశ్వర స్వామి కూడా అలా అభిషేకం కోసము ఈ షోడశోపచార పూజ కోసం చేసుకునేదాన్ని అండి. మీరు విగ్రహం ఉంటే విగ్రహంతో చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా కూడా చేసుకోవచ్చు. స్వామివారికి ముందుగా అలా పెట్టేసి మనము పంచోపచార పూజ చేయాలండి. పంచోపచార పూజ అయిపోయిన తర్వాత మనం వెంటనే స్వామివారికి అభిషేకం చేసుకోవాలి. నేనైతే పంచామృతాలతో చేస్తానండి అభిషేకం. పాలు, తేనె, పెరుగు, నెయ్యి, వాటర్, చక్కెర ఇలా అన్నిటితో చేయాలి. స్వామివారికి చెప్పుకున్న తర్వాత ఒకటొకటిగా ముందుగా మన పాద పూజ, పాద పూజయామి, హస్త పూజయామి అంటాం కదా, సర్వాంగం పూజ చేయాలి స్వామివారికి ఫస్ట్. మనం ఆ సర్వాంగ పూజ చేసిన తర్వాత అప్పుడు అభిషేకం చేసుకోవాలి. అభిషేకం చేసుకున్న తర్వాత ధూపం, దీపం, నైవేద్యం చూపెట్టాలి అది స్వామివారికి. చూపెట్టిన తర్వాత మళ్ళీ స్వామివారిని ఏదో విధంగా అక్కడ ప్లేస్ చేసేసి మనము మంత్రాలు, ఈ స్వామివారి అష్టోత్తర శతనామావళి, స్వామివారి అష్టోత్తరాలు, మంత్రాలు అన్నీ చదువుకోవాలండి. అలా చదువుకున్న తర్వాత ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలండి. ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి. నిజంగా నాకు సరిగా ఎడిటింగ్ కూడా సరిగా రాదండి, ఏదో ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా, ఏదో నా స్టైల్లో నేను చేసుకుంటానండి, దయచేసి ఏమనుకోవద్దు. ఇలా స్వామివారికి చూడండి, అభిషేకం చేస్తున్నా నేను స్వామివారికి. హస్తో ప్రజ్ఞాలయామి, పాదో ప్రజ చేయగడుక్కోమని వాటర్ ఇస్తాం కదా, అది చేయాలి. అలా చేసిన తర్వాతనే మనం అభిషేకం చేయాలి స్వామివారికి. చూడండి, ఇప్పుడు పాలతో అభిషేకం చేస్తున్నా. మన ఇష్టం, ఆవు పాలు ఉంటే ఆవు పాలతో చేసుకోవచ్చు అండి, లేదంటే నార్మల్ కాకపోతే పచ్చిపాలు మాత్రమే యూజ్ చేయాలి. ఇక్కడ పచ్చిపాలే యూజ్ చేస్తున్నాను. పాలతోటి అభిషేకం చేసుకున్న తర్వాత స్వామివారికి నెయ్యి, తేనె, చక్కెర ఇట్లా అన్నీ యూజ్ చేసి, నేనైతే యూజ్ చేయలేదు, ఎందుకంటే స్వామివారి అది విగ్రహము ఇది బ్రాస్ది, కొంచెం ఖరాబ్ అవుతుందేమో అని చెప్పేసి నేను అవేం యూజ్ చేయలే. తేనె పాలు మాత్రమే యూజ్ చేసిన, వాటర్ యూజ్ చేసిన అండి. నెక్స్ట్ వాటర్ తోటి చేసుకుంటున్నా. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ వాటర్ని మనం తీసేసేయాలండి. తీసేసి వేరే ఇంకో పాత్రలో వేసేసుకొని మళ్ళీ స్వామివారిని యథావిధంగా అక్కడ పెట్టి ప్లేస్ చేయాలండి. చూడండి, చేసిన తర్వాత పుష్పాలతో అలంకరించుకోవాలి. పుష్పాలతో అలంకరించుకొని స్వామివారికి గంధం కుంకుమతో అలంకరించాలి. గంధం కుంకుమ పుష్పాలతో అలంకరించుకొని అప్పుడు మళ్ళీ మనము స్వామివారికి ఫస్ట్ ధూపం చూపెట్టాలి. అగరత్తులు వెలిగించుకొని ధూపం చూపెట్టాలి. జంజం ఉంటే జంజం యాడ్ చేసుకోవచ్చు అండి, స్వామివారికి మనం సమర్పించుకోవచ్చు. వస్త్రం సమర్పయామి అని అనాలి. అప్పుడు చూడండి, గంధంతో గంధం బొట్టుతోటి మనం ఇలా ఈ విధంగా అలంకరించుకోవాలి.
మనకు ఇదంతా ప్రాసెస్ ఒక 2 అవర్స్ పడుతుందండి. మనం కొంచెం ఎర్లీగా చేసుకుంటే బెటరు, మరి లేట్గా చేసుకోకూడదు. కొంచెం పొద్దునే చేసుకుంటే కొంచెం బాగుంటుంది, రోజంతా చాలా బాగుంటుందండి మనకి. నేను చెప్తున్నా, చాలా అంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది మనకి. అలా పుష్పాలతో అలంకరించుకోవాలి స్వామివారికి. పూజ చేసుకున్న రోజైతే మనము ఫాస్టింగ్ ఉండాలంటే జనరల్గా మార్నింగ్ ఏం తినకుండా పూజ చేయాలండి. ఫాస్టింగ్ ఉండొచ్చు, ఉండకపోవడం, ఉండడం మీ ఇష్టం అది. పూజ మాత్రం ఏం తినకుండా చేసుకోవాలండి, మనం ఎంప్టీ స్టమక్ తోటే చేసుకోవాలా. తర్వాత నేనైతే ఏం తీసుకోనండి, తీసుకుంటే లంచ్ చేసేస్తే తర్వాత ఓన్లీ ఒకటే పూట తింటానండి నేను. ఒకరోజు ఒకసారి తింటా, ఒకసారి తినను, మీ ఇష్టం. ఇంకా ఫాస్టింగ్ ఉంటే మంచిది అంటారు. నాకు కొంచెం ఈ కెమెరా అడ్జస్ట్మెంట్ అవ్వలేదండి, నాకు కొంచెం ఏదో డిస్టర్బెన్స్ మళ్ళీ. ఇలా చేసిన తర్వాత ఇక స్వామివారికి మళ్ళీ పూజ చక్కగా పూజ చేసుకొని అష్టోత్తర శతనామావళి చదువుకొని ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం కథ మాత్రం దేవుని వ్రత కథ మాత్రం కంపల్సరీ చదవాలండి. అసలు ఇంత చేసి వ్రత కథ చదవకపోతే ఇదంతా చేసి వ్యర్థం అవుతుంది. కాబట్టి కంపల్సరీ వ్రత కథ, వ్రతకల్పం అనేది మనం కంపల్సరీ చదువుకోవాలి. స్వామివారి వ్రత కథలు ఉంటాయి, యూట్యూబ్లో కూడా ఉంటాయి, మీ దగ్గర బుక్ ఉంటే అందులో కూడా చదువుకోవచ్చు. స్వామివారి వ్రత కథతో చదవడంతో మన వ్రతం కంప్లీట్ అవుతుంది. చక్కగా అప్పుడు కొబ్బరికాయ కొట్టేసుకొని స్వామివారికి అన్నీ మహానైవేద్యం అన్నీ చూపెట్టేసి ఈ అంతటితోటి మనకు పూజ కంప్లీట్ అయిపోతుందండి. స్వామివారికి మన నువ్వుల లడ్డూలు మాత్రం కంపల్సరీ సమర్పించాలండి దేవుడికి. ఎందుకంటే మనకు శనివారం శనిగ్రహానికి నువ్వులు ఇష్టం కాబట్టి, మనం శని బాధ కోసం చేస్తున్నాం కాబట్టి ఈ నువ్వుల లడ్డూలు 7 అనేటివి కంపల్సరీ స్వామివారి దగ్గర ఉంచాలి. మనము పూజ అయిపోయిన తర్వాత మనం తీసుకోవచ్చు. అవి మాత్రం కంపల్సరీ అండి, అస్సలు మర్చిపోవద్దు. ఏది పెట్టినా 7 7 7 7 మనకు ఏది ఉన్నా కంపల్సరీ అన్నీ ఉండాలి, అన్నీ ఉంటేనే పూజ అన్నట్టు యూట్యూబ్లో చూపిస్తున్నారు. కానీ అంత అవసరం లేదండి. మనకు ఉన్న వాటితోటి చక్కగా సింపుల్గా కూడా చేసుకోవచ్చు పూజ మనము. చక్కగా ఏ ఆడంబరాలు అవసరం లేదండి. స్వామివారికి కావాల్సింది మన భక్తి మాత్రమే. స్వామివారు మన భక్తి మాత్రమే చూస్తారు. మీరు ఏం పెడుతున్నారు, ఏం ఆడంబరాలు చేస్తున్నారు అనేది స్వామివారు ఎప్పుడూ చూడరండి. ఇది మాత్రం మనం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. భక్తి, మనం నిండు భక్తి మనస్ఫూర్తిగా చేయాలి స్వామివారికి. ఆ స్వామివారి కరుణ కంపల్సరీ మన మీద ఉంటుందండి, నిజంగా చెప్తున్నా నేను. ఇంకోటి ఏంటంటే ముడుపు. స్వామివారికి మనము సప్త శనివారాల వ్రతం చేస్తున్నాం అంటే మనం ఎందుకోసం చేస్తున్నాం, ఏ కోరిక కోసం చేస్తున్నాం అనేది మనము ముందుగానే అనుకొని స్వామివారికి ముడుపు కట్టాలండి. ఒక ఎల్లో కలర్ కానీ వైట్ కలర్ క్లాత్ కానీ తీసుకొని దాన్ని ముందు రోజు పసుపు నీటిలో ముంచి ఆరబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మనం స్వామివారి పూజ స్టార్ట్ చేసి చెయ్యక ముందు అందులో ఒక 11 రూపాయలు కానీ మీ ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. కాయిన్స్ వేసుకొని కొంచెం పచ్చకర్పూరము వేసుకొని ముడులేసి ముడేస్తే మన స్వామివారికి చెప్పుకోవాలి మన కోరిక ఏంటో చెప్పేసుకొని స్వామివారి దగ్గర ఉంచాలండి. వాటికి బొట్టు పెట్టుకోవాలి. ముడుపుకి బొట్టు పెట్టి ప్రతి వారం ఈ 7 వారాలు చేస్తాము. 7 వారాలు స్వామివారి దగ్గర అలాగే ఉంచాలి. పూజ చేసిన ప్రతిసారి పెట్టాలి, స్వామివారి ముందు పెట్టి పూజ చేయాలి మనము. చాలామంది అడుగుతున్నారు ఈ పీఠం ఇలాగే ఉంచాలా 7 వారాలు అంటే, లేదండి, అట్లా ఉంచకూడదు. మనం ఇప్పుడు ఈ శనివారం రోజు పూజ కంప్లీట్ అవ్వంగానే మనం 2 పూటలు దీపం పెట్టుకోవాలి దేవుడికి. మార్నింగ్ మనం వ్రతం చేసుకుంటాం కాబట్టి ఈవినింగ్ కూడా మళ్ళీ స్నానం చేసేసి స్వామివారికి సింపుల్గా దీపం పెట్టుకొని ఏదైనా నైవేద్యం చేసి ధూపం దీపం నైవేద్యం చేసి పెట్టేస్తే అయిపోతుందండి. స్పెషల్గా మళ్ళీ ఏం చేయనక్కర్లేదు. ఇక అయిపోయింది, పూజ అయిపోయిన తర్వాత మనం పీఠం కదిపేసుకోవచ్చు అండి. మన స్వామివారి ఫోటో యథావిధిగా పెట్టేసి మళ్ళీ మనము నెక్స్ట్ వీక్ మళ్ళీ చేసుకోవచ్చు. ఆ క్లాత్ కూడా ప్రతి వీక్ కొత్తది మార్చాల్సిన అవసరం లేదు. మనం ఉన్నదే అది ఉతికేసి వాడితే సరిపోతుందండి. మనం ప్రతి వీక్ కొత్త కొత్త ఏం పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా చేసుకుంటే నిజంగా మనం అనుకున్న కోరికలన్నీ నెరవేర్చుతారండి ఆ వెంకటేశ్వర స్వామి. మీరు అరటి పండ్లు కొబ్బరికాయ మాత్రం కంపల్సరీ ఉండేలా చూసుకోండి. పిండి దీపాలు 7 కంపల్సరీ పెట్టాలా అంటే అలా ఏం లేదండి. నేనైతే 2 పెట్టాను. ఫస్ట్ 6 వీక్స్ దాకా నేను 2 పెట్టానండి. 2 పిండి దీపాలు పెట్టాను. 7th week కాబట్టి నేను 7 పెట్టినా కానీ లేదు అంటే మనకు లాస్ట్ వీక్ మాత్రం కంపల్సరీ 7 పెట్టాలి. కానీ మిగతా వీక్స్ అన్నీ పెట్టకపోయినా ఏం కదండి, బట్ కంపల్సరీ 2 మాత్రం పెట్టాలి. నేను 2 పెట్టుకున్నా. ఈ 7th week కాబట్టి 7 పెట్టుకున్నా అండి. స్వామివారికి పిండి దీపాలు అంటే చాలా ఇష్టం అండి, ప్రీతికరం కాబట్టి పిండి దీపాలు పెట్టాలి. సో ఆడంబరాలు అవసరం లేదండి. మనం చక్కగా నిండు మనస్ఫూర్తిగా దేవుడికి ఈ పూజ ఈ వ్రతం చేసుకొని మనసులో ఏది కోరుకుంటే అది నెరవేరుతుందండి. మనం ఏంటంటే మరీ టూ మచ్ కాకుండా మనకి ధర్మబద్ధంగా ఎటువంటి సాధ్యమైనవి మాత్రమే మనం దేవుణ్ణి కోరుకోవాలి. ధర్మబద్ధమైన కోరికలు మాత్రమే కోరుకోవాలి దేవుణ్ణి. కంపల్సరీ ఆయన మీద భక్తితో చేస్తే కంపల్సరీ నెరవేరుతాయండి. నేను చేసుకున్నా, మీరు కూడా చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చేసుకొని స్వామివారి కృపకు పాత్రులు కండి. మంచి నిండు భక్తి శ్రద్ధలతో చేసుకోండి. ఈ 7 వారాలు అయిపోయిన తర్వాత 8వ వారం చేసుకోండి వడ్డీ కింద. చేసుకున్న తర్వాత మీ కోరిక నెరవేరినప్పుడు మీరు ఎప్పుడు తిరుపతి వెళ్తే అప్పుడు మనము ముడుపు ఏదైతే కట్టుకున్నామో ఆ ముడుపు తీసుకెళ్ళి తిరుపతి స్వామివారి హుండీలో సమర్పించేసేయాలండి. అంతటితోటి ఇది కంప్లీట్ అయిపోతుంది. కంపల్సరీ చేయండి. Thanks for watching my video. Thank you. Please like and subscribe my channel. Thank you so much for watching.